అందరికీ నమస్కారం అండి. దసరా Navarathrulu అక్టోబర్ 2వ తారీఖు నుంచి అక్టోబర్ 13వ తారీఖు వరకు జరుగుతాయి. ఈ దసరా నవరాత్రులలో దుర్గాదేవిని రకరకాల అవతారాలతో పూజ చేస్తూ ఉంటారు. ఈ దసరా నవరాత్రులలో అమ్మవారికి చాలా ఇష్టమైన రాహుకాల దీపాన్ని కనుక పెట్టినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఎవరికైనా జాతకంలో రాహుకేత దోషాలు కానీ గ్రహ దోషాలు కానీ ఉన్నట్లయితే రాహుకాల దీపాన్ని పెట్టినట్లయితే ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. అయితే ఈ నవరాత్రులలో రాహుకాల దీపాన్ని ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఈ దీపం పెట్టేటప్పుడు ఏ నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా నవరాత్రులలో రాహుకాల దీపాన్ని ఎలా పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. జీవితంలో ఎలాంటి కష్టాలున్నా సరే నవరాత్రులలో రాహుకాల దీపాలను వెలిగించినట్లయితే ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నిమ్మకాయ డొప్పలో వెలిగించే దీపాన్ని రాహుకాల దీపం అంటారు. ఈ నవరాత్రుల్లో రాహుకాల దీపం వెలిగిస్తే కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. నవరాత్రులలో దుర్గాదేవికి ఎన్ని Pujalu చేసినా చేయకపోయినా రాహుకాల దీపం కనుక వెలిగించినట్లయితే తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దుర్గమ్మ తల్లికి అన్ని పూజల కంటే నిమ్మకాయతో వెలిగించే రాహుకాల దీపం అంటే చాలా ఇష్టము. అందువలన ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒక్కసారి రాహుకాల దీపం వెలిగించినట్లయితే దుర్గమ్మ తల్లి యొక్క దీవెనలు తప్పకుండా కలుగుతాయి. ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గట్టెక్కిపోతాయి. ఈ శక్తివంతమైన రాహుకాల దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతిరోజు ఒక రాహుకాల సమయం అనేది ఉంటుంది. ఆ రాహుకాల సమయంలో రాహుకాల దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా మంగళవారం కానీ శుక్రవారం కానీ రాహుకాల సమయంలో ఈ దీపాలను వెలిగించినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ నవరాత్రి 9 రోజులు చాలా శక్తివంతమైనవి కాబట్టి 9 రోజుల్లో ఎప్పుడైనా సరే రాహుకాల దీపాన్ని వెలిగించవచ్చు. రాహుకాల దీపాలను వెలిగించాలనుకున్నప్పుడు ఎప్పుడూ కూడా ఇంట్లో రాహుకాల దీపాలు వెలిగించకూడదు. ఏదైనా దుర్గాదేవి దేవాలయంలో కానీ అమ్మవారి ఆలయంలో కానీ ఈ రాహుకాల దీపాలను వెలిగించాలి. ఆలయంలో వెలిగించలేని వారు ఇంటి ముందు తులసి మొక్క ఉన్నట్లయితే తులసి మొక్క దగ్గర కూడా నిమ్మకాయ దీపాన్ని వెలిగించవచ్చు. రాహుకాల దీపం వెలిగించాలి అని అనుకున్న వారు అమ్మవారి ఆలయానికి వెళ్ళిన తర్వాత 3 ప్రదక్షిణాలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత దేవాలయంలో ఎక్కడైనా ఈ రాహుకాల దీపాన్ని వెలిగించాలి. గుడిలో ఎక్కడైనా చెట్టు దగ్గర కూర్చొని ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. రాహుకాల దీపం పెట్టాలనుకున్న స్థలాన్ని శుభ్రం చేసుకుని అక్కడ అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత మధ్యలో పసుపుతో వినాయకుడిని అలాగే గౌరమ్మ తల్లిని తయారు చేసి ముగ్గు మధ్యలో పెట్టాలి. గౌరీదేవికి వినాయకుడికి కుంకుమ బొట్లు పెట్టి పసుపు కుంకాలు చల్లి నమస్కారం చేసుకోవాలి. రాహుకాల దీపాలను వెలిగించి ముగ్గు చుట్టూ పెట్టాలి. రాహుకాల దీపాలు 9 గనక వెలిగిస్తే మంచిది. ఒక నిమ్మకాయతో 2 రాహుకాల దీపాలు కూడా వెలిగించవచ్చు. ముందుగా నిమ్మకాయలు తీసుకొని వాటిని అడ్డంగా కోసి నిమ్మ చెక్కలో ఉన్న గుజ్జు మొత్తం తీసేయాలి. అలా మొత్తం తీసేసిన తర్వాత నిమ్మకాయ డబ్బకు కుంకుమ బొట్లు పెట్టి నిమ్మ చెక్కలో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క దీపంలో 2 ఒత్తులు వేసి నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపాలు ముగ్గు మీదే పెట్టాలి. ఇలా వెలిగించిన తర్వాత గౌరీదేవికి నమస్కారం చేసుకొని దీపాలకు కూడా నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం కానీ ఏదైనా పండ్లు కానీ దద్దోజనం కానీ నివేదించవచ్చు. నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత సాంబ్రాణి పొగ ధూపం తప్పకుండా వెయ్యాలి. ఇలా నిమ్మకాయ దీపాలు వెలిగించిన తర్వాత దేవాలయంలో ఉన్న ముత్తైదువులకు తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఈ రాహుకాల దీపాలు వెలుగుతున్నంతసేపు దేవాలయంలోనే ఉండి అమ్మవారి నామాన్ని స్మరించుకుంటూ ఉండాలి. దీపాలు కొండెక్కిన తర్వాత వాటిని తీసి ఏదైనా చెట్టు దగ్గర పెట్టి ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కు తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా రాహుకాల దీపాలను వెలిగిస్తే ఎలాంటి కోరికలైనా సరే తప్పకుండా నెరవేరుతాయి. జాతకంలో ఏవైనా గ్రహదోషాలుంటే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.